హాయ్ ఫ్రెండ్స్, అంగన్వాడీకి సంబంధించిన కొన్ని వార్తలు అయితే చూద్దాం. అంగన్వాడీ కేంద్రంకు కుర్చీల వితరణ. లక్ష్మీదేవిపల్లి మండల పరిధిలోని గట్టుమల్ల పంచాయతీ గంగమ్మ కాలనీ అంగన్వాడీ కేంద్రంకు టీమ్ సంభవ ఫౌండేషన్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో నరీం యాసిన్ వారి ఆర్థిక సహాయంతో రంజాన్ పండుగ సందర్భంగా శుక్రవారం నాడు ముప్పై కుర్చీలను సిడిపిఓ లక్ష్మీ ప్రసన్న గారి చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ anganwadi సెంటర్లో పిల్లలకు, గర్భిణీ బాలింతలకు పౌష్టికాహారం అందించే విధంగా anganwadi కేంద్రాలు అభివృద్ధి చెందుతున్నాయన్నారు. కుర్చీలను వితరణ అందించిన టీమ్ సంభవ ఫౌండేషన్ వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. మరి ఇలా వితరణ ఇవ్వడం అనేది చాలా మంచి విషయం. పిల్లలందరికీ కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. సో ఈ కార్యక్రమంలో సూపర్వైజర్, anganwadi టీచర్ శారద మరియు జ్యోతిలు, అలాగే ఇంకా ఇతరులు కూడా, పిల్లల తల్లిదండ్రులు అందరూ పాల్గొన్నారు. ఇది మహబూబాబాద్ జిల్లా నుంచి వచ్చిన మరొక ముఖ్యమైన వార్త. ఇది డిఎంఎన్హెచ్ఓ ఆఫీసులో కలెక్టరేట్లోని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో విస్తృత వ్యాధి నిరోధక టీకా కార్యక్రమంలో మీటింగ్ అయితే నిర్వహించారు. ఈ మీటింగ్లో ఏమి anganwadi టీచర్లకు, కార్యకర్తలకు, ఆశా కార్యకర్తలకు సంబంధించి నా విషయం అయితే ఇంపార్టెంట్ది ఒకటి జరిగింది. ఇది ఏంటంటే రాష్ట్రీయ బాల స్వస్థ కార్యక్రమంలో భాగంగా పుట్టిన దగ్గర నుంచి ఆరు సంవత్సరాలలోపు పిల్లలందరికీ కూడా కంటి పరీక్షలు నిర్వహించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. మహబూబాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలని, విస్తృతమైన ప్రచారం అందజేయాలని చెప్పి కల్పించాలని తెలియజేశారు. ఈ మీటింగ్లో అయితే అందరూ కూడా పాల్గొనడం జరిగింది. చిన్నారులను anganwadi కేంద్రాల్లో చేర్పించాలి అని చిన్నారికి అక్షరాభ్యాసం చేయిస్తున్న కలెక్టర్ గారు. తిమ్మాపూర్ రూరల్ ఆరు సంవత్సరాల్లో పిల్లలందరినీ anganwadi కేంద్రంలో చేర్పించాలని కలెక్టర్ పమేలా సత్పతి గారు తల్లిదండ్రులకు సూచించారు. మండలంలోని పర్లపల్లిలోని anganwadi కేంద్రంలో శుక్రవారం నిర్వహించిన ప్రోగ్రాంలో ఆమె మాల్గొ పాల్గొని మాట్లాడారు. నూతన సిలబస్, ప్రత్యేక శిక్షణ పొందిన టీచర్లతో anganwadi కేంద్రాల్లో బోధిస్తున్నామని తెలిపారు. అలాగే పిల్లలు ఎత్తుకు తగిన బరువుతో ఆరోగ్యంగా ఎదిగేలాగా anganwadi కేంద్రాల్లో శ్రద్ధ తీసుకుంటారని చెప్పారు. మహిళలు ఆరోగ్య మహిళా కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. అనంతరం గర్భిణీలకు సీమంతం, చిన్నారులకు అక్షరాభ్యాసం, అన్నప్రాసన కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్ గారు, అలాగే జిల్లా సంక్షేమ శాఖ అధికారి సబితా గారు, జిల్లా వైద్య అధికారి వెంకటరమణ గారు, జిల్లా పంచాయతీ అధికారి జగదీశ్వర్ గారు, జిల్లా ఇమ్యునైజేషన్ అధికారి సాజితా గారు, తహసీల్దార్ విజయ్ కుమార్ గారు, ఎంపీడీఓ విజయ్ కుమార్ గారు, సిడిపిఓ శ్రీమతి గారు తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
నారాయణపేట నుంచి వచ్చిన ఈ వార్త. కలెక్టర్ సిక్తా పట్నాయక్ గారు anganwadi కేంద్రాన్ని సందర్శించారు. నర్వ మండలం పాతర్చేడ్ గ్రామంలోని anganwadi మూడు కేంద్రాన్ని గురువారం కలెక్టర్ గారు సందర్శించారు. అక్కడ anganwadi కేంద్రంలో పిల్లలకు కుర్చీలు, ఇతర సామాన్లు అందుబాటులో ఉన్నాయా లేవా అనేది వెరిఫై చేశారు. అలాగే anganwadi కేంద్రంలో ప్రీ స్కూల్ ఎలా జరుగుతుంది అనేది కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇంకా ఇదైతే మరొక ముఖ్యమైన వార్త. anganwadi బాటా కార్యక్రమాన్ని నిర్వహించాలి అనితా రామచంద్రన్ గారు. anganwadi బాటా కార్యక్రమాన్ని నిర్వహించాలని, ప్రతి నెల ఇరవై anganwadi కేంద్రాలు తనిఖీ చేపట్టాలని, ఇంటింటికి anganwadi కార్యక్రమాలు నిర్వహించాలని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అనితా రామచంద్రన్ గారు అన్నారు. మరి ఈ మేడం అయితే బుధవారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జిల్లాలోని anganwadi సిడిపిఓలు, సూపర్వైజర్లతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సంగారెడ్డి జిల్లాలోని మౌలిక వసతుల మెరుగుకు చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. జిల్లాలోని పదిహేను వందల సున్నా నాలుగు కేంద్రాలలో anganwadi కేంద్రాల్లోని పిల్లలకు శుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని anganwadi కేంద్ర సూపర్వైజర్లను ఆదేశించారు. పోషకాహార లోపం ఉన్న పిల్లలు శామ్, ఎస్ఏఎం అంటారు, అంటే సివియర్లీ అక్యూడ్ మాల్న్యూట్రిషన్ అంటారు. మ్యామ్ మోడరేట్లీ అక్యూడ్ మాల్న్యూట్రిషన్, దీన్ని మ్యామ్ అంటారు. సో ఈ విధమైనటువంటి పిల్లలను గుర్తించి వీరి యొక్క వివరాలను ప్రతి నెల నమోదు చేయాలన్నారు. అటువంటి పిల్లలకు సరైన పోషకాహారం అందించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ద్వారా పిల్లలను anganwadi కేంద్రంలో జాయిన్ చేసుకోవాలని, గర్భిణీ స్త్రీలకు సమయానికి వైద్య పరీక్షలు, పౌష్టికాహారం, అవసరమైన సహకారాలు అందించాలని పేర్కొన్నారు.